అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక అందమైన స్త్రీతో జాలీగా గడుపుతారు. ఈ రోజు అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రయత్న కార్యాలన్నీ కూడా ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. తలచిన కార్యాలన్నింటినీ విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక బంధుమిత్రుల మర్యాద మన్ననలు పొందుతారు. అనారోగ్య బాధలు అయితే తొలగిపోతాయి. సహోద్యోగులకు సహకరించే అవకాశం అందుతుంది. మీ ఆలోచనలను ప్రణాళికాబద్ధంగా ఉంచుకోండి. అనుకూల పరిస్థితులు అయితే ఏర్పడతాయి. కొన్ని మంచి ప్రవర్తనలు మీరు ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయాన్ని సాధించగలుగుతారు. దైవ దర్శనం చేసుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు అయితే పరిష్కరించబడతాయి. కళల యందు ఆసక్తి పెరుగుతుంది. నూతన వస్తు, వస్త్ర, వాహన, ఆభరణ లాభాలను పొందగలుగుతారు. రుణ ప్రయత్నాలు అయితే సులభంగా ఫలిస్తాయని తెలుస్తుంది. మరి కుటుంబంలో అనారోగ్య బాధలు కూడా ఉండవు. ఇక ఈరోజు మీరు వైరం ఏర్పడకుండా మిత్రులతోటి జాగ్రత్త పడడం చెప్పదగిన సూచన. వ్యవహారాల్లో ఇబ్బందులను కొన్ని ఎదుర్కొనే అవకాశం కూడా కనిపిస్తుంది. చేసే పనులు కొన్ని ఇబ్బందులు వస్తాయి. రుణ ప్రయత్నాలు తొందరగా ఫలిస్తాయి. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. శుభకార్యాల మూలకంగా ధన వ్యయం అధికమవుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అనారోగ్యం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. నూతన వస్తు, వస్త్ర ఆభరణాలను పొందండి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. విద్యార్థుల ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. వినోదాల్లో పాల్గొంటారు. చర్చల సదస్సులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. విదేశీయాన ప్రయత్నాలు కూడా ఫలి ఫలించేటటువంటి అవకాశాలు అయితే దక్కుతాయి. కుటుంబంలో అనుకోకుండా లాభం కూడా ఏర్పడుతుంది. అనారోగ్య బాధలు తొలగ తొలగిపోతాయి. ఆకస్మిక ధన నష్టాన్ని అధిగమిస్తారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలిసి మాట్లాడతారు. ప్రయత్న కార్యాలన్నీ కూడా వెంటనే ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. రుణ బాధలు అయితే తొలగిపోతాయి. ధర సాహసాలతో ముందుకు నడుస్తారు. ఇక మనోవిచారాన్ని తొలగించుకోవడానికి ఈ రోజు ప్రయత్నం చేయాలి. మంచిగా సరైన నిద్ర ఎంతకైనా అవసరం. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా మారతాయి. ఇక నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం జరుగుతుంది. ప్రయాణాలు మాత్రం ఎక్కువగా చేస్తారు. విద్యార్థులు శ్రమించి ఫలితాలను సాధిస్తారు. లక్కీ సంఖ్య ముప్పై ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే రేగు. నేటి పరిహారం మనం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు బలమురి ఎడమ కుడివైపు తిరిగి ఉన్న మూలిక, ఎడమురి ఎడమ వైపు తిరిగి ఉన్నటువంటి మూలిక, ఈ రెండు మూలికలను తీసుకొని మరియు గరుడముక్కు కాయలను తీసుకొని రెండు, ఇక ఈ రోజు మీరు చక్కగా ఈ నాలుగింటిని కలిపి పెద్ద ఉప్పులో వేసుకోవాలి. పెద్ద ఉప్పును వేసుకొని ఆ పెద్ద ఉప్పుతోటి చక్కగా కప్పేసి ఒక మట్టి పాత్రలో, ఆ మట్టి పాత్రను మీ ఇంట్లో ఉన్నటువంటి నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా రాత్రిపూట పెట్టండి. ఉదయాన్నే లేచి చక్కగా ఆ మట్టి ఎవరూ చూడకుండానే ఆ మట్టి పాత్రను తీసుకొని వెళ్ళి పారే నీళ్ళలో వదలండి. ఈ విధంగా తిరిగి వచ్చిన తర్వాత తల స్నానం చేసి పూజ నిర్వహించండి. మీరు ఈ విధంగా పరిహారం చేయటం వలన మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.